Hi friends, welcome to Bhavani styles and blogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మరొక మంచి మోడల్తో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇది కంటే మోడల్ అండి. ఈ నెక్ సెట్ చూడటానికి చాలా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి దసరాలో లంగా ఓనిస్ వేసుకుంటారు కదా, ఈ నెక్ సెట్ పెట్టి లంగా ఓని వేస్తే చాలా చాలా బాగుంటుంది. కాస్ట్ ఎంతో అనుకోకండి, 500 ప్లస్ షిప్పింగ్ అండి. All over India shipping available ఉందండి. చూడండి, బ్యాక్ సైడ్ కూడా చాలా చాలా బాగొచ్చింది. నెక్ సెట్ మాత్రం సూపర్ అండి. వాళ్ళైతే ఫ్లెక్సిబుల్ కూడా ఉంటుందండి నెక్కి. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. వీళ్ళే ఇంకొక నెక్ సెట్ సింపుల్గా కూడా బుక్ చేసుకున్నారు. ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ కూడా పెద్దగా వచ్చినాయి. మనకు కూడా నల్లలు వేసుకొని పైన కంటే సెట్ పెట్టుకుంటే చాలా చాలా బాగుంటాయి. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. వీళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మనకైతే వీడియో షేర్ చేశారండి. Thanks అండి మా కలెక్షన్ ఎంచుకున్నందుకు. వీళ్ళు ఇంకొక నెక్ సెట్ కూడా బుక్ చేసుకున్నారండి. ఇది కూడా ఈ నెక్ సెట్ కూడా చాలా చాలా బాగుందండి. సింపుల్గా వీళ్ళకి చిన్న పాప, 3 ఇయర్స్ పాప ఉంది. ఆ పాప కోసం అయితే ఈ నెక్ సెట్ తీసుకున్నారండి వీళ్ళు. చూడండి ఎంత బాగుందో, సేమ్ గోల్డ్ అని చెప్పినా కూడా నమ్ముతారండి, అంత బాగుంది. ఫ్లెక్సిబుల్ కూడా ఉంటుందండి. చిన్న పిల్లలకి మామూలుగా కుచ్చుకుంటుంది కదా అండి, ఈ నెక్ సెట్ చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా ముద్దుగా సక్స్ లాగా ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో. ఈ నెక్ సెట్ కూడా మీకు కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. మరెన్నో కలెక్షన్స్ కావాలంటే మేము ఇచ్చే గ్రూప్ లింక్లో అయితే జాయిన్ అవ్వండి. కమ్యూనిటీ ట్యాబ్లో గ్రూప్ లింక్ ఉంది, అలానే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా గ్రూప్ లింక్ ఇస్తాను. చాలా చాలా అప్డేట్స్ ఇస్తామండి. డైలీ 400 to 500 updates ఇస్తాం. చూడండి ఎంత బాగున్నాయో కంటే సెట్ అది రెండు చాలా బాగున్నాయి. మొత్తం కలిపి కూడా 1050 ఫ్రీ షిప్పింగ్లో వచ్చాయి వాళ్ళు. మీకు కూడా కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం అండి, ఇలాంటి మంచి కలెక్షన్లు మరెక్కడన్నా దొరుకుతాయా? లేదండి, మన సాయిబాబా కలెక్షన్లోనే అవైలబుల్ అండి. ఈ ప్రాసెస్ చెప్తున్నానండి, ఎలా బుక్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాం కదండి, మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అవైలబుల్ ఉందంటే పేమెంట్ నెంబర్ ఇస్తాము, పేమెంట్ చేసేయండి. మీరు బుక్ చేసిన 1 వీక్కి మీకు కొరియర్ రిసీవ్ అవుతుందండి. రిసీవ్ అయినప్పుడు ఇప్పుడు వీడియో 360 డిగ్రీస్ వీడియో ప్రూఫ్ అయితే పెట్టండి. మీకు ఏమన్నా డ్యామేజ్ ఉన్నా మేము రిటర్న్ చేస్తాము. Cash on delivery అవైలబుల్ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే మన దగ్గర అవైలబుల్ ఉందండి. ఇంకా శారీ డీటెయిల్లోకి వెళ్తే ఇది దసరాకి బెస్ట్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చండి. వైలెట్ కలర్ ఇప్పుడు ఎంత ట్రెండింగ్లో ఉందో మీకు తెలుసు కదండి. శారీ పట్టు చీరలకి ఏ మాత్రం తగ్గదండి. ఈ శారీ కడితే 4000 5000 అని అడగాలి, కానీ మన దగ్గర ఓన్లీ 1300. ఓకేనా? మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.